నేను మాట్లాడుతున్నది నదీచాగి ఎంపీటీసీ లింగన్ గౌడ్ గారు మాట్లాడుతున్నాను. ఈరోజు మన గ్రామానికి ఇసుక రీచ్ ఒక స్థల పరిశీలన, అంటే ఆల్రెడీ ఇసుక రీచ్ అనేది ఉంది, కానీ దాని యొక్క రూట్ మ్యాప్ కోసం ప్రజల అభిప్రాయం మరియు రైతుల అభిప్రాయం తీసుకోవడానికి ఇక్కడ అధికారులందరూ రావడం సంతోషకర విషయమే. అందుకోసము రైతులు ఏమన్నా మీ సమస్యలుంటే డైరెక్ట్గా వచ్చి మీరు అధికార యంత్రాంగానికి తెలుపవచ్చును. ఈ యొక్క ఇసుక రీచ్ ఏర్పాటు చేయడం వలన అనుకూలకర విషయాలు ఎన్నున్నాయో అనానుకూల విషయాలు కూడా ఉండొచ్చు. కాకపోతే అందరూ సమష్టిగా ఏమన్నా సమస్యలు ఉంటే డైరెక్ట్గా తెలిపి మీ యొక్క సమస్యలకు పరిష్కారం చూపించవలసిందిగా అధికారుల్ని కోర కోరే అవకాశం కూడా ఉందని సభాముఖంగా తెలుపుతూ నేను ఒక మెమోరాండం అధికారి గారికి గ్రామ సంస్థ ప్రజా నాయకుల తరపున అందరూ కలిసి ఇప్పుడు ఇవ్వవలసిందిగా కూటమి ప్రభుత్వ నాయకులను అలాగే గ్రామ పెద్దలను మరియు అధికార యంత్రాంగాన్ని కూడా నేను కోరుతున్నా. ఇప్పుడు సార్ ఇంకో విషయము, మనకి కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం మనకి చీకులపరివి అంటే కుంగళూరు దగ్గర చీకులపరివి దగ్గర బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ నిర్మాణానికి ఏర్పాట్లు చేస్తున్నది. ఈ మధ్యనే ఒక వారం క్రితము కర్ణాటక మంత్రివర్యులు వచ్చి బోసరాజు గారు వచ్చి స్థల పరిశీలన చేసి ఇక పలానా చోట బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ నిర్మాణం చేపడుతున్నాము, అది దాదాపుగా మూడు వందల తొంభై ఏడు పాయింట్ ఐదు కోట్ల వ్యయంతో నిర్మాణం చేస్తున్నట్టు కూడా తెలిపారు. అక్కడ కూడా మన ప్రజాప్రతినిధులు అందరూ కలిసిపోయి మా యొక్క ఈ యొక్క బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ నిర్మాణం వలన ఎలాంటి ఇబ్బందులు రావచ్చు, మనకి నీటిపారుదల శాఖ తరపున ఎన్ని వేల ఎకరాలకు నీళ్ళు అందించే అందించే సదుపాయం ఉందనే కనీస సమాచారం మన ఆంధ్ర గడి ప్రాంతాలకు గడి ప్రాంతంలో ఉన్న రైతులకు ఏమాత్రం సమాచారం అందివ్వలేదు. కనుక మీ ద్వారా ఆ యొక్క సమాచారం కూడా మనకి సేకరించి ఇవ్వవలసిందిగా మీకు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది సార్. ఆ యొక్క బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ నిర్మాణం వలన మన ప్రాంత రైతులకు అంటే ఆ బ్రిడ్జ్ నిర్మాణం వలన ఎంత మేరకు నదీ తీర పంట పొలాలు నీటిలో మునిగిపోయే ప్రమాదం ఉంది, లేక ఆ నీటికి మునగకుండా ఏమన్నా తదుపరి చర్యలు చేపడతారు. చేపట్టిన తర్వాత మన ఆంధ్ర భాగంలో ఉన్న కౌతాళం మండలం కానీ కోస్గి కానీ ఎంత మేరకు నీటిపారుదల అంటే కాలువని ఏర్పాట్లు చేసి సాగునీరు తాగునీరు అందించబడుతుందో ఈ యొక్క సమాచారాన్ని మా రైతులకు రైతులతో సమావేశం ఏర్పరిచి తెలపాలని మేము కోరుతున్నాం సార్. Thank you.